హలో అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారండి? ఇవాళ మీకు vadapallis kitchen నుంచి అప్పాలు చూపించబోతున్నామండి.
ఇగోండి పచ్చిమిరపకాయలు నూరుతున్నాను. ఎందుకు అనుకుంటున్నారేమో అండి, పొద్దు పొద్దున్నే. ఇదిగోండి ఈ గ్లాస్తోని నీళ్ళు తీసుకున్నానండి నేను. నీళ్ళు పోసానండి. అంటే అప్పడాలు చేయటానికండి, అప్పాలు అప్పడాలు అంటారు అట్లనే, అప్పడాలు చేయటానికండి. ఇదిగోండి ఎండుమిరగాయల కారం అనేసి ఇది వేసుకుంటే మంచిదండి, పిల్లలు కూడా తింటూ కాల ఇది ఉంటుంది కదా. అందరూ పెసరపప్పు శనగపప్పు వేసుకుంటారండి. మేము మట్టుకి ఇదిగోండి చిటికెడు వాము వేసుకున్నామండి. ఆ తర్వాత ఎనర్జీ ఫుడ్ తయారవుతుందండి. ఇదిగోండి నువ్వులండి, కమ్మదనానికి కమ్మదనం, పిల్లలకు కూడా, పిల్లలేంటి మేము తింటామండి, పెద్దోడికి కూడా మంచిదండి. ఇదిగోండి నువ్వులు కొంచెం వేసానండి. ఇదిగోండి ఉప్పు ఎంత తక్కువ తింటే అంత మంచిదండి. టేస్ట్ కొంచెం తక్కువ అవుతుందండి, నేను కాదన్నాం, కానీ ఎందుకంటే అండి ఉప్పు వల్ల చాలా ప్రాబ్లంలు వస్తున్నాయండి. ఉప్పు తక్కువ తినాలండి మనం ఎవరైనా సరే అండి. ఇదిగోండి ఇది వేసానండి. కొంచెం మరిగిన తర్వాత పిండి వేసుకున్నామండి.
ఇదిగోండి నీళ్ళు మరిగింది. ఇంతలోపల ఏదో పని వచ్చిందని కట్టేసాము, మళ్ళీ ఇప్పుడు ఆన్ చేసాము.
ఇదిగోండి ఇలా నువ్వులు ఎత్తే పిల్లలకు నువ్వులు పెడితే తినరు కదండి. ఇది ఈ విధంగా హెల్దీ ఫుడ్ తయారు చేసుకుంటే మంచిదండి. ఇక చూడండి నువ్వులు.
ఇదిగోండి చిన్న గ్లాస్తో ఫస్ట్ వేసేస్తున్నాము.
ఈ రెండు గ్లాసులు కొలత పెట్టుకున్నామండి.
ఇదిగోండి పెద్ద గ్లాస్ కూడా వేసేస్తున్నాను.
ఇలా అయిన తర్వాత అండి, ఒకవేళ మీకు ఏదైనా నీళ్ళు తక్కువ అనిపిస్తే కొద్దిగా వేడి నీళ్ళు తడి చేసుకోవచ్చండి, సరిపోతుంది అసలు యాక్చువల్ అండి. ఇది చూసారండి చక్క పొత్తుకెళ్ళింది. దానికి అలా సరిపోతుందండి. మనం ఇప్పుడు అప్పడాలు చేసుకుందామండి. ఒకసారి మూత ఎట్టేస్తాను, సరిపోతుందండి. వంతుకు వంతు నీరే అండి, ఒక గ్లాస్కి ఒక గ్లాస్ నీరే అండి.
పిండి కొనుక్కోకండి, బోల్డ్ రేట్ అండి. మీరు రేషన్ బియ్యం ఎవరైనా అమ్ముతుంటే ఆ పిండికి తీసుకుని ఆడించుకుని శుభ్రంగా ఆడించేసుకుంటే ఎన్ని కావాలితే చేసుకోవచ్చు. మీ ఇష్టం అండి, శనగపప్పు కానీ పెసరపప్పు కానీ వేసుకోవచ్చు. నేనేమో ఎందుకయ్యి ఇంకని మనుషులు కొంతమంది పడతాయి పడకపోతాయని ఇది వేసానండి. అది మీ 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 మీద ఆధారపడి ఉందండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే ఎలా చేసుకోవచ్చు, లేదు మేము శనగపప్పు వేసుకుంటామంటే వేసుకోవచ్చు. ఇదండి, ఒకసారి మూత పెడదామండి దీన్ని. అయిగోండి, బాగానే అయ్యింది. ఇదిగోండి, ఉప్పిన పిండి ఉప్పినట్టు సరిపోయింది చూసారా. మూత ఎట్టి వేడి చల్లారకుండా గబగబా పెనం మీద నూనె పెట్టండి. కొంచెం కొంచెం తీసుకుంటే మనకి ఏ సైజు ఉండలు కావాలితే, పెద్ద సైజు కావాలితే పెద్ద సైజు, చిన్న సైజు కావాలితే చేసుకుంటామే అండి. ఇదేం పెద్ద బ్రహ్మ విద్య కాదండి. డ్యూటీలు చేసే వాళ్ళు అయితే ఆదివారం మధ్యాహ్నం హస్బెండ్ వైఫ్ ఇద్దరు కలిపి కూర్చుని డ్యూటీలు చేసే వాళ్ళకి మగవాళ్ళు కూడా సాయం చేయాలండి. లేకపోతే పాపం మొక్కల వల్ల అవ్వదు కదండి, వాళ్ళకి రెస్ట్ ఉండదండి. అది మెయిన్. ఇదిగోండి, డ్యూటీ అంటే ఏదైనా డ్యూటీ లెక్క వస్తుంది, కూలి పని కూడా డ్యూటీ లెక్క వస్తుంది. మరి ఆవిడకి రెస్ట్ కావాలి కదండి, వంట చేసి. ఇదిగోండి చూసారండి, ఫైనల్గా వంతుకు వంతే అండి నీరు పడింది.
ఇదిగోండి, ఇంతలోపల పెనం పెట్టుకుందాము.
దీన్ని మూత ఎట్టానండి. ఈ లోపల పెనం పెట్టేసి ఎంత అండి ఫటాఫట్ ఫటాఫట్ పిల్లలకి ఇచ్చినా చేసేస్తారు, మీ పిల్లలు ఉన్న చిన్నోళ్ళు అయితేనే. ఇదిగో నూనె వేసుకుందామండి. నూనె ఎక్కువ వేస్తే ఎక్కువ పడతాయండి, తక్కువ వేస్తే తక్కువ పడతాయండి. ఇదిగోండి, ఉండగట్ట కట్టదండి. మీరు అనుకుంటున్నారేమో ఉండగట్టింది నాకు ఎలా చూపించారని, ఏది కట్టదండి. చక్కగా వంతు వంతు ఎత్తే సరిగ్గా సరిపోతుంది మీకండి. మీరు కారం కావాల్సిన వాళ్ళు కారం వేసుకోవచ్చండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ గ్లాస్కి నేనైతే చిన్న సైజు చేస్తున్నాను, మీరు ఏ సైజు అంటే చేసుకోండి. ఇప్పుడు పక్కోళ్ళకి ఇరుగోళ్ళకి పొరుగోళ్ళకి పెడతామండి. రెండు పెద్దవి అయితే ఒకటి పెట్టలేం కదండి, చిన్న అయితే రెండు మూడు ఇచ్చిన పర్లేదు. ఇగోండి, ఇట్లా ఇలా ఒక నొక్కు నొక్కితే ఒడి అప్పడాలు అయిపోతాయండి. ఇగోండి, మనకి ఏ సైజులో కలితే ఆ సైజు మన ఇష్టం అండి. ఇదిగోండి, ఇలా తీసి పక్కన పెట్టుకుంటామండి. ఇగోండి, మీకు ఏ సైజు, ఇంకా నేను దీనికి మీకు పెద్ద సైజు చూపించాను, ఇంకా చిన్న చేస్తానండి. ఇదిగోండి, ఈ సైజులో మీరు కూడా చేసుకోండి.
అదిగోండి,
చేసి తిని చూసి మీకు నువ్వులు వేసుకు చేసుకుంటే మీకు కూడా మంచిదండి. డ్యూటీలు చేసే వాళ్ళకి ఎందుకంటే ఎనర్జీ ఉంటుందండి. నువ్వులు మంచిది కదండి, నరాల బలహీనత ఉండదండి మెయిన్. ఇదిగోండి, ఒక కూరగిన్నె ఏదైనా తీసుకుని ఇలా చేసుకుంటాం. ఇంకేంటండి, వేడి మీద చేసేస్తే గబగబా అయిపోతాయండి,
ఆ గ్లాస్ కిందన కొంచెం నూనె రాసుకోండి వచ్చేయడానికి ఈజీగా.
అంటుకోకుండా ఉంటుందండి.
కొంచెం ఇదిగోండి, నాలుగు చేసామండి. నూనె పెట్టుకున్న వెంటనే పిల్లలు చిన్నోడు కదండి, పొద్దు పొద్దున్నే చేసేస్తున్నామండి. మళ్ళీ మధ్యాహ్నం పడుకుంటాను అంటుంది మాకు వాళ్ళండి, అందుకని నాకు మళ్ళీ ఒక్కతే అయిపోతాను. అయిగోండి పొంగినిస్తారు ఎంత బాగున్నాయండి. ఈ విధంగా మీరు కూడా చేసుకోండి. బయట కొనే అప్పడాల కంటే మన ఇంట్లో అయితే మీరే తింటారండి. బయట కొన్న నూనె ఏంటో నాకు అనిపిస్తుందండి, కంఠంలో ఏదో కలిసినట్టు నొసం వచ్చినట్టండి. అందుకని ఇలా ఇంట్లో చేసుకుంటే హెల్తీగా ఉంటుందండి ఫుడ్. నువ్వులు కదండి, నువ్వులు నరాల బలహీనతకి అన్నిటికి అండి, బోళ్ళాట్లకి లాభం. ఇంకెక్కువ చదవనులేండి, మీ అందరికీ ఇసిపోతుందేమో. ఇదిగోండి అండి, ఇలా వేగించుకోవచ్చండి.
3.
చూసారండి, మీకు ఇలా డార్క్ కావాలంటే డార్క్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగానే ఉంది. ఇదిగో తింటే అండి, ఇది తెల్లగా కూడా వేగించవచ్చండి. ఇలా కూడా బాగానే ఉందండి.
అదిరిపోయింది అత్తయ్య.
మరమరలు ఆడిపోతున్నాయండి. చేసి చూసుకొని చూసారండి ఎలా పొంగిందో. అందుకని ఒక గ్లాసు బియ్యం అయితే బోల్డ్ అవుతాయండి. ఇదిగోండి, తింటే నిజంగా నోట్లో వేసుకుంటే మరమరలు ఆడిపోతున్నాయండి. నువ్వులు వేసిన కమ్మతనం ఏంటో మిమ్మల్ని చూపించానికి అని చేయలేదండి, ఇంట్లోకి మా వాళ్ళకి తినటానికి అని చేసానండి. ఒకసారి లైక్ మీరు చూసి చేసుకుని నాకు లైక్ చేయండి, అయితే కామెంట్ పెట్టండి. నువ్వులు వేసిన ఉట్టిదా నిజమా? వాము ఎందుకు వేసానంటే అండి, కడుపులో నొప్పి ఉండవండి వానాకాలం, పిల్లలు తిన్నా మనం తిన్నా, అందుకని వాము వేసానండి. వాము మేము ఎక్కువ వాడతాం కూడానండి. మీరు కూడా చేసుకోండి తప్పనిసరిగానే. ఇదిగోండి, చూసి మాకే సంతోషం అనిపిస్తున్నాయండి. మరి చూసే తెల్లగా ఉన్నాయి, కారం వేస్తే మనకి టేస్ట్ రావండి. అసలు మీరు చేసుకుని నువ్వులు పంటి కింద పడుతుంటే అబ్బా ఆ టేస్టే వేరండి. నేను మీకు తిని చూపించలేనండి, ఎందుకంటే కనపట్టలేదు కదండి, నేను కెమెరా పక్కన ఉంటున్నాను. అందుకనండి కంపల్సరీ చేసుకోండి. ఒక్క గ్లాసుడు పిండితో చూసి, బద్ధకం లేని వాళ్ళు అయితే, బద్ధకం ఉన్న వాళ్ళు అయితే చేసుకోరండి. కానీ బద్ధకం ఉన్న వాళ్ళు కూడా చేసుకుంటే మన నువ్వుల నుంచి ఎనర్జీ వచ్చేస్తుందండి, బద్ధకం పోతుందండి బాబు, కాళ్ళలో బలం వచ్చేస్తుంది ఇది తింటే. తప్పనిసరిగా చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. లేకపోతే కమ్సే కమ్ సబ్స్క్రైబర్ చేయకపోయినా కామెంట్ అన్న పెట్టండి. మొన్న నిన్న ఎవరో శ్రావణ శుక్రవారం బాగా పెట్టారని పెట్టారు, రెండో వారం అండి. అది మీకు చూపించడానికి చేయలేదండి, నిజమండి. అది ఎడమతో వెనకాల తలుపు ముందు తెరవాలండి, వెనకాల లేకపోతే కమ్సే కమ్ బాల్కనీ తలుపు ముందు తీసి అప్పుడు ఇది తీయండి. మన పెద్దలు చెప్పారు, లక్ష్మీదేవి వస్తుందని చేస్తే ఏం పోతుందండి, 10 రూపాయలు ఖర్చు మీకు అందులోని లేదు కదండి. ఇదండి నేను చెప్పదలుచుకుంటే మన బద్ధకం పోతాయండి నువ్వులు. అంతే నాకు చూసారు నువ్వులు ఎలా కనపడుతున్నాయి మధ్య మధ్యలోని. పిల్లలు కుట్టిన చిన్నపిల్లలకి పెడితే తినరు కదండి. ఈ గుండె అయిపోయినాయండి.
కానీ కింద కూర్చుని వత్తటమే లేట్ అండి, ఏగటం ఎంత 2 నిమిషాలు. అసలు నోట్లో వేసుకుంటే కరకరకల్లా ఆడిపోతున్నాయండి, నవలక్కలేకపోతుంది ఎక్కువ. అయిపోయింది, తీసేద్దామండి. అందుకని చెప్తాను కానీ మళ్ళీ చేసానండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చేసుకు తిని చూడండి ముందు మెయిన్ మాట అండి.